క్షమించడానికే ఆయన ప్రియ కుమారుని లోకమునకు పంపించి ఆయన సిలువ మరణం పొందిన తర్వాత ఆయన రెండవ రాకడ సమయంలో దగ్గరగా ఉన్నది కనుక రాకడ సమయం సమీపంలో ఉంది. సహోదరి సహోదర, సమీపంలో ఉంది కనుక మేల్కొనండి. అయితే ఈ దినాన నీవు భయపడుచున్నావా? నీ దేవుడు నిన్ను విడవడు, ఎడబాయుడు. కనుక ఇశ్రాయేలు నమ్ముకొనుచున్న దేవుడు వాటికి ఎలా అయితే రక్షణ కలిగి ఉన్నాడో అలాగే మనకు కూడా రక్షణ కలిగి ఉంచుతాడు. నిన్ను విడవడు, ఎడబాయుడు. ఈ దినాన నువ్వు భయపడకు. నువ్వు నమ్ముచున్న దేవుడు నిజమైన దేవుడు కనుక, సహాయం చేసే దేవుడు కనుక నీవు భయపడకు. అయితే సోదర సోదరి, రాకడ సమయంలో దగ్గర ఉంది కనుక ఆయన వచ్చే రెండవ రాకడ సమయంలోనే ఆయన పొడిచిన వారు చూస్తారు, అలాగే ఆయన అవమానించిన వారు కూడా చూస్తారనే లేఖనము తెలియజేస్తుంది. భూజనులందరూ కూడా ఆయన చూసి రొమ్ములు కొట్టుకుని బాధపడుచు ఏడుస్తారని లేఖనం ద్వారా తెలియజేస్తున్నది. కనుక ఆయన మేఘాధారుడై త్వరలో రాబోచున్నాడు, దగ్గరలో ఉన్నాడు కనుక నీవు జాగ్రత్తగా ఉండు.